లొకేషన్ చాలా బాగుంది కదా. మధ్యలో చెరువు మధ్యలో ఒక గడ్డ. ఈ గుట్ట అయితే ఒకప్పుడు చాలా పెద్దగా ఉండేది. 5-6 సంవత్సరాల కాంచి అంతా కంకర చేసేసిండ్రు దాన్ని. పొద్దున్నైతే చాలా పువ్వులు ఉంటాయి ఈ చెర్ల, అల్లి పువ్వులు. మధ్యలో ఉంది గడ్డ, బాగుంది కదా. అన్నీ ఇంట్లో దామెర పూలు ఉంటాయి పొద్దున్న పొద్దున్న అయితే చాలా బాగుంటాయి. ఇక్కడ మిషన్ నడుస్తుంది, కంకర మిషన్. ఇది పెద్ద గుట్ట ఉండే, అంతా అయిపోయింది, మొత్తం కంకర చేసిండ్రు. ఇప్పుడు సాయంత్రం పూట అయింది, అందుకే పువ్వులు లేవు. చాలా పువ్వులు ఉంటాయి ఇంట్లో పొద్దున్నైతే. అన్ని కొంగలు ఉన్నాయి, నల్లయి పిట్టలు, చెర్ల పిట్టలు, కొంగలు. ఓ దీంట్లో ఉన్నాయి నల్లయి పిట్టలు. అగో అక్కడ ఉన్నాయి చిన్న చిన్న పిట్టలు, చెర్ల బాతులు.